Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. ఆ అరణ్యంలో కనబడుతోంది, కనబడట్లేదు. ఒక్కోసారి మేఘపు తునకలా కనబడుతోంది, మరొక చోట పూర్తిగా శరత్కాల చంద్రునిలా కనబడుతుంది. క్షణకాలం దగ్గరలో కనబడుతోంది, మళ్ళీ దూరాన కనబడుతుంది. ఆశ్రమానికి చాలా దూరంగా తీసుకుని పోయింది. రామచంద్రమూర్తి వివశుడయ్యాడు. కోపం వచ్చింది. ఇంతలో అది పచ్చిక బయళ్లపై సేద తీరుతోంది. దాని చుట్టూ మృగాలున్నాయి. దగ్గరకు రావటం లేదు. దాన్ని పట్టుకోవాలని పరిగెత్తాడు. ఇంతలో అది అంతర్ధానమయ్యింది. రామచంద్రమూర్తికి కోపం వచ్చింది. చంపాలని అనుకున్నాడు. బాణాన్ని తీశాడు. బ్రహ్మ నిర్మించి ఇచ్చిన మహాస్త్ర ప్రయోగం చేశాడు. అది ఆ మృగరూపం మారీచు హృదయాన్ని ఛేదించింది. వాడు తాటి చెట్టంత ఎత్తు ఎగిరాడు. మహానాదం చేశాడు. భూమి మీద పడ్డాడు. చనిపోతూ నిజస్వరూపధారణ చేశాడు. చనిపోతూ రావణ వాక్య స్మరణ చేశాడు. ఏమని? రాముని కంఠంతో అరు, లక్ష్మణుని ఆశ్రమం నుంచి దూరం చెయ్యి, నేను సీతా అపహరణ చేస్తాను అని. అప్పుడు హా సీత హా లక్ష్మణ అని శ్రీరామకంఠంతో అరిచాడు. అలా అరిచి జీవితాన్ని వదిలిపెట్టాడు. అలా అరవకుండా చచ్చిపోయి ఉండవచ్చు కదా. తానెలాగూ చనిపోతున్నాడు, మళ్ళీ రావణుడు చంపడు కదా, ఎందుకు అరిచినట్లు? స్వామి భక్తి వలన కాదు, తన చావుకు కారణమైన రావణుడు కూడా పుత్రపౌత్ర భ్రాతృబంధువులతో సహా చావాలి. ఈ మాటను బయలుదేరే ముందే చెప్పాడు, తనతో వాటే నువ్వు చస్తావని. అందుకోసం అరిచాడు. కనుక రావణ సంబంధ సర్వరాక్షసనాశనానికి మారీచుడు కూడా కారణం. రాముడు చూశాడు రుధిరాసక్తమైన మారీచ దేహాన్ని. రాముడు విన్నాడు స్వకీయ వచననామస్మరణాన్ని. వీడేమో నా స్వరాన్ని అనుకరిస్తూ చచ్చిపోయాడు. అక్కడ లక్ష్మణుడు ఏ అవస్థ పడుతున్నాడో అని రామచంద్రమూర్తికి గగ్గురుపాటు కలిగింది. తీవ్రంగా భయం వేసింది. ఆ భయం విషాదంలో నుండి పుట్టిందట. విషాదం ఏమిటి? సీతావియోగమా? కాదు, అంతకంటే ముఖ్యమైనది. సత్పురుష హృదయవేదన, సత్పురుష నింద, ఈ విషాద కారణాలు ఇవి భయపెట్టాయి. అంటే అప్పుడే సీత లక్ష్మణ నిందను ప్రారంభించిందన్నమాట. పోని అంత భయం, అంత దుఃఖం కలవాడు వెంటనే బయలుదేరాడా? నిహత్య పృష్వంతాంచాం ఇంకొక జంతువును, దాని పేరు పృషంతం, దాన్ని చంపి దాన్ని ఒలిచి దాని మాంసాన్ని తీసుకుని బయలుదేరాడు. మనం ఆఫీస్ పని చూసుకుని వస్తూ కూరగాయలు కొనుక్కున్నట్లు అది తొందర. దానికి ఎంత సమయం పడుతుంది? అక్కడ సీతాపహరణానికి ఎంత సమయం కావాలో అంత పడుతుంది. ఇక అక్కడ ఆశ్రమంలో సీత ఆ ఆర్తస్వరాన్ని వింది. ఉవాచ లక్ష్మణం సీతాగచ్చ జానీహి రాఘవం. లక్ష్మణుని పిలిచి వెళ్ళు, రాఘవుని గురించి తెలుసుకో అంది. నా మనసు మనసులో లేదు, ప్రాణాలు నిలవటం లేదు. పరమార్థుడైన శ్రీరాముడు ఆక్రోశిస్తున్నాడు. ఆయన రాక్షసవశుడై వృషభం సింహానికి లొంగినట్లు ఆపదను పొందాడు. వెళ్ళు అంటే ఆయన వెళ్ళలేదు. ఎందుకని? సీత రక్షగా రాముడిక్కడుండమన్నాడు. అది రాజశాసనం, అందుకని. దాని వలన ఆమెకు కోపం వచ్చింది. సౌమిత్రే సౌమిత్రే మిత్రరూపేణ భ్రాతుస్వస్తిమసి శత్రువత్. లక్ష్మణ, మీ అన్నగారికి నువ్వు మిత్రరూపంగా ఉన్న శత్రువు కాకుంటే అటువంటి అవస్థను పొందిన అన్నగారిని అనుసరించి వెళ్ళవా? రాముడు నశించాలని కోరుకుంటున్నట్లున్నావు. లక్ష్మణ, నా కారణంగా నా యందలి లోభంతో రాముడిని చూడడానికి వెళ్లకుండా ఉన్నావు. మీ అన్నగారి నాశనాన్ని నువ్వు కోరుకుంటున్నట్లున్నావు. ప్రాణ సంశయ రూపమైన ఆపదను ఆయన పొందితే నువ్వు నాతో కలిసి ఇక్కడ కూర్చుంటావేమిటి? ఆయన దగ్గరకు వెళ్లకుండా ఇక్కడుండటం కర్తవ్యం అనుకుంటున్నావా అంటూ ఆవిడ ఏడుస్తూ భయపడుతూ మాట్లాడుతోంది. లక్ష్మణుడు సీతను చూసి, నీ భర్తను జయించేవాడు లేడు, నా మాటలో సంశయం లేదు, ఎక్కడా లేడు. ఎక్కడా అంటే దేవమానుష గంధర్వ రాక్షసాదుల్లో ఎక్కడా లేడు. నీవలా మాట్లాడటం తగదు. శ్రీరాముడు యుద్ధంలో అవ్యధుడు. శ్రీరాముడు లేని నిన్ను విడిచి వెళ్ళటం నాకు ఇష్టం లేదు. హృదయాన్ని మళ్లించు, తాపాన్ని విడిచిపెట్టు. నీ భర్త మృగాన్ని చంపి తొందరలోనే వస్తాడు. శ్రీరాముని స్వరం కాదు. చిత్రవస్తు రూప పరవ్యామోహ జనికా ఇచ్చక్తి మాయా ఇచ్చక్తి మాయా. ఎవని చేతో మాయ కల్పితంగా ఇలా అయ్యింది. రామచంద్రుడు నిన్ను నాకు న్యాసం చేశాడు. న్యాసం చేయడం అంటే దాచటం. దాచమని ఇచ్చిన వస్తువునందు అనుభవయోగ్యత ఉండదు. దాచమన్నవాడు తిరిగి వచ్చి ఆ వస్తువును స్వీకరించే వరకు సుఖము ఉండదు.
అందుకని లక్ష్మణుడు అలా అంటున్నాడు. కనుక నిన్ను నేను విడిచిపెట్టి వెళ్ళను. పైగా ఖరవధ జరిగిన కారణంగా రాక్షసులు మనపై వైరాన్ని పెట్టుకుని ఉన్నారు అని లక్ష్మణుడు సత్యవాది అయి మాట్లాడుతూ ఉంటే సీతాదేవి మహాక్రోధాన్ని పొందింది. ఆమె కళ్ళు ఎర్రబడ్డాయి. ఏమంటున్నావు అనార్యుడా, దయపుట్టనివాడా, కఠినుడా, కులానికి దుమ్ము వంటివాడా? రామునికి నాశనం వస్తే నేను నీకు ప్రియను అవుతానని ఆలోచిస్తున్నావు కదా. కాకపోతే రామునికంత దుఃఖం వస్తే ఇలా మాట్లాడతావా? లక్ష్మణ, సవతి కొడుకులలో ఇది చిత్రమేమీ కాదు. ఏమిటది? నీ వంటి దుర్మార్గులు నిత్యము ప్రచ్ఛన్నంగా ఉంటూ ఉంటూ ఉండటం. ఒక్కడు అడవికి వచ్చాడు కదా అని ఆ ఒక్కడువు అనుసరించి వచ్చావు. నువ్వు దుష్టుడివి. ప్రతిచ్ఛన్న లక్షణంతో, అంటే దొంగగా, సేవక రూపమైన దొంగ లక్షణంతో నా కోసం వచ్చావు. నువ్వే వచ్చి ఉండవచ్చు, కాకపోతే భరతుడు పంపి ఉండవచ్చు. నీకు కానీ భరతునికి కానీ ఆ వాంఛ సిద్ధించదు. ఇది వరశ్యాముడు పద్మపత్ర నివేక్షణుడు అయిన రాముని ఆశ్రయించి భర్తగా పొందిన స్త్రీ ఇతరుణ్ణి ఎప్పుడూ వేరుగా ఉంచదగిన వాణ్ణి పొందుతుందా? పొందిన స్త్రీ ఇతరుణ్ణి ఎప్పుడూ వేరుగా ఉంచదగిన వాణ్ణి పొందుతుందా? ఆ పరిస్థితి వస్తే సౌమిత్రి, నీ ముందే ప్రాణాలను వదిలిపెడతాను, వేరే ఆలోచనే లేదు. రాముణ్ణి విడిచిపెట్టి క్షణకాలం కూడా భూమి ఎందుండను. ఇది సీతావాక్ స్వరూపం. ఇది పరుషం. ఎంత పరుషం అంటే కత్తి అంచు అంత పరుషం. దీన్నే అగస్త్య మహర్షి సూచించారు. ఆయన స్త్రీనాం అనినందుకు ముగ్గురు స్త్రీలు అలాగే కనపడ్డారు. ఎలా? మొదటిది కైకేయి. ఆమె వాక్పౌరుషం దశరథుడిని అవాక్కుగా చేసింది, భర్తను పోగొట్టుకుంది. ఆమె మాటకు దశరథుడు లొంగాడు, కానీ కన్న కొడుకు దుఃఖాన్ని పొందాడు. రెండవది శూర్పణఖ. ఆమె వాక్పౌరుష్యం రావణుణ్ణి కదిలించింది. ఎటువైపు? వాని మృత్యువు వైపు. మూడవది సీత. ఈమె వాక్పౌరుష్యం ఆమెను కదిలించి లంకకు పంపింది. అందరూ విధికృతలు. ఇంత సత్పురుష నింద చెయ్యకపోతే తనకు పాపమంటదు. తాను తనకు కావలసినంత, తన కార్యనిర్వహణకు తగినంత పాపాన్ని తెచ్చుకొనకపోతే ఏం జరుగుతుంది? రావణుడు తన్ను తాకగానే చచ్చిపోతాడు. కానీ వాడి చావు అలా కుదరదు.
అందుకని సత్పురుష నింద చేసి పాపాన్ని ఒడిగట్టుకుంది. ఆ సత్పురుష నిందే రామునికి గగ్గురుపాటును కలిగించింది, విషాదమును పుట్టించింది. సీత ఇంత తిడుతున్నా లక్ష్మణుడు విజితేంద్రుడై ఉన్నాడయ్యా అన్నారు మహర్షి. అంటే కోపం రాలేదుట. అదేమిటి? అదే ఎదుటివానికి ప్రమాదం. మన సత్పురుష నిందను చేసినప్పుడు ఆ సత్పురుషుడు ఎంత అక్రోధనుడై ఉంటే అంత ప్రమాదం. అదే అమ్మా, నీకు నేను సమాధానాన్ని చెప్పలేను, నీవు నాకు దేవతవు. ఇలా అప్రతిరూపంగా మాట్లాడటమన్నదే అది స్త్రీల యందు చిత్రమేమీ కాదు. ఇది స్త్రీ స్వభావం. స్త్రీలు చపలురు, తీక్షణత కలవాళ్ళు, భేదకర బుద్ధి కలవాళ్ళు. అగస్త్యులక్కడ రాముని కోసం చెప్పలేదు, లక్ష్మణస్వామి కోసం చెప్పారు. అది ఈయనకు ఉపదేశమైంది. అయినా అమ్మ, నీ మాటలు నా రెండు చెవుల్లోనూ బాణాలను కాల్చిపెట్టినట్లున్నాయి. ఇలాంటి మాటలను నేను సహించలేను. స్వభావసిద్ధంగా స్త్రీవాక్యం ఇలాగే ఉంటుంది. నేను గురువాక్యమందు వ్యవస్థితుడనైన వాడిని. సరే, రాముడెక్కడున్నాడో అక్కడకు వెడతాను. నీకు శుభం కలుగుగాక. ఈ వనదేవతలు నిన్ను రక్షింతురుగాక. చాలా దుర్నిమిత్తాలు కనబడుతున్నాయి. అయినా రామునితో కలిసి వచ్చి నిన్ను చూస్తాను అని లక్ష్మణుడు మాట్లాడుతున్నాడు. ఆవిడికి ఇంకా అనుమానం వెళ్ళడని, వెళ్ళినా ఈ చుట్టుపట్లే ఎక్కడో ఉంటాడని. అందుకే రాముడు లేకుండా నువ్వు వస్తే గోదావరిలో పడతాను, పీకకు ఉరివేసుకుంటాను, లోయల్లో దూరి చస్తాను, విషం త్రాగుతాను, కాకుంటే అగ్నిలో దూకుతాను అంటున్నది. లక్ష్మణుడు బయలుదేరాడు. వెంటనే పరివ్రాజక రూపంలో రావణుడు ప్రవేశించాడు. కాషాయ వస్త్రధారి, శిఖై చాత్రంతో పాదుకలను ధరించి ఎడమ భుజంపై దండము, చేత కమండలవు కలవాడై వచ్చాడు. ఇన్నిటితో వచ్చాడని ప్రత్యేకంగా చెప్పడం ఎందుకు? ఒక్కొక్క వస్తువును చెప్పి దానితో కలిసి వచ్చాడని చెబుతూ ఉండటం ఎందుకు అంటే, వేషం వేసుకునేవాడు పొరపాటునైనా దేన్నైనా మర్చిపోవచ్చు. అందుకని ప్రతి విషయాన్ని దృష్టిలో ఉంచుకుని పరివ్రాజక లక్షణానికి భంగం లేకుండగా జాగ్రత్త పడి వచ్చాడు. యతి లక్షణం: బ్రహ్మసూత్రము, త్రిదండము, వస్త్రము, సిక్యము, భిక్షాపాత్ర, ఆసనము, కౌపీనము, ఈ గుర్తులుంటే యతి. ఇవి లేనివాడు యతి కాడు. సోదరులిద్దరూ లేని ఆ ఆశ్రమానికి ఎలా వచ్చాడు? రహితాం చంద్రసూర్యాభ్యాం సంధ్యామివ మహత్తమః. చంద్రుడు రాలేదు, సూర్యుడు అస్తమించాడు, సంధ్య ఉంది. ఆ సంధ్య కొరకు తామస్సు వచ్చినట్లు వచ్చాడు. ఈ చంద్రసూర్యులు కలుస్తారు. అది అమావాస్య. ఆ తిథి రావణ మరణ తిథి. ఇది మహర్షి సూచన. ఉగ్రతేజుడు ఉగ్రకర్ముడు వాడు, ఉగ్రతేజుడు ఉగ్రకర్ముడు వాడు. అట్టివాడు ఆశ్రమ ప్రవేశం చెయ్యగానే జనస్థాన వృక్షాలు కదలటం మానివేశాయి. గాలి వీచటం మానివేసింది. అంతేకాదు, నిజానికి అక్కడి ప్రవాహం ఉరకలు పరుగులతో ఉండేదే. కానీ ఆ రావణాసురుని ఎర్రటి కళ్ళు చూసి భయపడిన గోదావరి స్థిమితంగా, అంటే తన ప్రయాణపు పోకడ అలికిడి కాకుండా నడుస్తోందట. ఎందుకని చూస్తే ఆ గోదావరి మాతను కూడా బలాత్కరిస్తాడని వాడు. లక్ష్మణుడు రామాంతరమును పొందాడు. ఆ అంతరంలో దశగ్రీవుడు భిక్షారూపంగా సీతా సాన్నిధ్యాన్ని పొందాడు. అభవ్యుడు భవ్యరూపంగా వచ్చాడు. భవ్యాపహరణకు వచ్చాడు. ఎలా? శని చిత్ర సంగమానికి వచ్చినట్లు. చిత్ర చంద్ర సంబంధి. ఈ చంద్రుడు శనిని అవలంబన చేసుకునేవాడు, అంటే శనిగ్రహంలోని చంద్రుడు అన్నమాట. అందుకని చంద్ర సాన్నిహిత్యం గల చిత్రకు ఒక్కొక్కప్పుడు శని సాన్నిహిత్యం ఏర్పడుతుంది. అప్పుడు లోకానికి అనిష్టం జరుగుతాయి. కనుక గడ్డి చేత ఆవరించిన కూపంలో ఉన్నాడు. వాడు సీతాస్వరూపాన్ని చూశాడు, ఆనందించాడు. లోపల మన్మథరాసుల దాడి అనుభవిస్తున్నాడు. పైకి పరివ్రాజక లక్షణంలో ఉన్నవాడు కనుక వేదనాదాన్ని వినిపిస్తున్నాడు, స్వస్తి చెబుతున్నాడు.